నమస్తే అండి. సాక్షిలో పరమ రోతగాడు ఎవడన్నా ఉన్నాడంటే అది ఈశ్వర్ గాడే. ఆ రోతలో పరమ రోత. ఆడు ఎందుకు మాట్లాడతాడో, ఏం మాట్లాడతాడో, అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడో ఎవరికీ అర్థం కాదు. ఆడికి వచ్చింది ఒకటే ఒక ప్రాస. ప్రాస సినిమా డైలాగులు లాంటి ఏదో నాలుగు డైలాగులు రాసుకొచ్చి ఎదర టెలిప్రాంటర్ ఉంటుంది, అది పోతా ఉంటుంది, దాన్ని చూసి చదివేస్తూ ఉంటాడు. అంతకుమించి ఏ నవ్వొచ్చు రాదు. ఇప్పుడు మాట్లాడితే జగన్ నామస్మరం. ఇప్పుడు మన రాజకీయ పార్టీలు, తెలుగుదేశం పార్టీ అయినా వైసీపీ అయినా జనసేన అయినా రాజకీయ పార్టీలు కదా. ఏ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా, ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా తనకు ఆపోజిట్ పార్టీ ఏదైతే ఉందో ఆ నాయకుల గురించి, అధినాయకుల గురించే మాట్లాడతారు. మాట్లాడరా? రాజకీయం అంటే ఏంటి? రాజకీయం అంటేనే విమర్శ, ప్రతి విమర్శలు ఖచ్చితంగా ఉంటాయి, ఉండకుండా ఉండవు. దాన్ని వీళ్ళు కన్వర్ట్గా మార్చేసుకుని దానికి వీళ్ళకి అనుకూలంగా మార్చేసుకొని జగన్ జపం చేస్తున్నారని చెప్పేసి అని అంటాడు. ఒకసారి ఈడేమని మాట్లాడుతున్నా వినిపిస్తా చూడండి.
చేసుకోవడానికి ఏమీ లేక, ఏం చేయాలో తెలియక ఈ మధ్య కాలంలో మీరు చూసే ఉంటారు, ఆటోలో ప్రయాణించడం, బస్సులో వెళ్ళడం, తోపుడు బండ్ల దగ్గరికి వెళ్ళడం, అలాగే ఈ కిరాణా కొట్ల దగ్గరికి వెళ్ళడం, ఇష్టం వచ్చినట్టు ఈ బిల్డప్లు తప్ప ఈ.
ఓరేమ్మా, ఇప్పుడు అది బిల్డప్ పార్టీకి. చంద్రబాబు నాయుడు గారు సామాన్య ప్రజలతో కలిసి తిరగడం అంట, అది వీడికి బిల్డప్ అంట. బిల్డప్ ఎందుకైందిరా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి లాగా జగన్మోహన్ రెడ్డి ఆటోలో తిరగలడా? తిరగలేడు, భయం. ముఖ్యమంత్రి హోదాలో ఆటో సంగతి పక్కన పెడితే కనీసం జనాలను చూడనివ్వకుండా పరదాలు కట్టుకొని తిరిగిపోడురా. పోనీ ఏమైనా బస్సులో తిరగలడా? తిరగలేడు. కనీసం తన సొంత కార్యకర్తలతో మాట్లాడగలుగుతాడు? ఇవాళకి మాట్లాడలేడుగా. అంటే జగన్మోహన్ రెడ్డి చేయని అన్ని ఎవరన్నా చేస్తే అది ఓవర్ బిల్డప్పా? పేచనా కొడక, అది బిల్డప్ ఎందుకైందిరా? అది బిల్డప్ ఎందుకైందని అడుగుతున్నా. ఎవరైనా నమ్ముతారా అది బిల్డప్ అంటే? చక్కగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, బస్సులో ప్రయాణం చేస్తారా? వెళ్తారు. వెళ్ళారు కదా మొన్న, తిరిగారు కదా. జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు ఎప్పుడైనా ముఖ్యమంత్రి హోదాలో? మనం అన్ని హెలికాప్టరే. సామాన్య ప్రజలంటే చిచ్చి చిచ్చి దూరం దూరం. ఎలక్షన్కి చాలా టైం ఉంది. ఎలక్షన్ ముందే మన సామాన్య ప్రజలపైన ప్రేమ, అప్పుడు దాకా ఉండదా ఎరా? అంతేనా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైనా పథకం ప్రారంభించేటప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉండ్రోయ్ ఏం చేసేవాడు? చుట్టుపక్కల జిల్లాల నుంచి జనాన్ని సమీకరించేసి ఒక పెద్ద సభ ఎత్తేసుకొని, పెద్ద సభరోయ్, ఆ సభల ముందు మన పేటీఎం సైకోగల్ని తృప్తిపరచాలి కదా, ఆనందపరచాలి కదా. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారి కటౌటు అంటే ఫోటో లాంటిది, నారా లోకేష్ గారిది, అలాగే పవన్ కళ్యాణ్ గారిది, ముగ్గురు ఫోటోలు అక్కడ పెద్ద పెద్ద కటౌట్ల రూపంలో అక్కడ పెట్టి ఈ సైకోగలకి గ్లౌజులు ఇచ్చి బాక్సింగ్ గ్లౌజులు ఎంట్రన్స్లో పెట్టేవారు అనమాట. ఈ పిచ్చి నా కొడుకులు సైకోగాళ్ళు ఉన్నారు కదా, ఈ సైకో యాదవులు అందరూ లోపలికి వెళ్తే గ్లౌజులు తొడుక్కొని చంద్రబాబు నాయుడు గారిని గుద్దాడు, లోకేష్ గారిని గుద్దాడు, పవన్ కళ్యాణ్ గారిని గుద్దాడు, ఇలా ఆనందపడిపోవడం, లోపలికి వెళ్ళిపోవడం.
సైకోతనానికి నెంబర్ వన్ ఉదాహరణ అన్నమాట అది. అది పిచ్చితనం. సరే సభ పెట్టుకుంటే పెట్టుకున్నాడు. ఆ సభలో ఏం మాట్లాడేవాడురా? చిన్నపిల్లల ముందు చిన్న చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు అందరినీ తీసుకొచ్చేసి స్కూల్కి సెలవు ఇచ్చి, మరీ ముఖ్యంగా అమ్మఒడి పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం ఒక సభ పెట్టాడు. పెట్టాడే లేదా? ఇచ్చింది మూడు సార్లే, మూడో నాలుగో అనుకుంటా. ఆ సభలో ఏమని మాట్లాడేవాడు? చిన్నపిల్లలు ముందెట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి అని మాట్లాడేవాడు. అవునా? అంతేనా? ఏ పథకమైనా అంతేనా? ఏ పథకం అయినా సరే, ఏ పథకం ప్రారంభించినా సరే ఒక పెద్ద సభ పెట్టేసుకోవాలి, కోట్ల రూపాయలు తగలేసేయాలి, బస్సులు పెట్టేయాలి, జనాన్ని అందరినీ సమీకరించాలి. ఇదిగో నేను సభ పెడితే ఇంతమంది వచ్చేసారని చూపించుకోవాలి. అదేగా చేసింది. జనాల మధ్యకి ఎప్పుడు తిరిగాడురా? ఎంత సింపుల్గా ఎప్పుడైనా పథకాలు ప్రారంభించారా? ప్రారంభించారా? ఇప్పుడు నారా లోకేష్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు తల్లికి వందనం పథకం ప్రారంభించారా? హంగు ఆర్భాటాలు చేశారా? సింపుల్గా సెక్రటేరియట్లో కూర్చొని ఒక బటన్ నొక్కారు, అయిపోయాయి. బటన్ నొక్కలేదు, మేము పథకం ప్రారంభిస్తున్నాం, మేము డబ్బులు వేస్తున్నాం అని చెప్పేసి సింపుల్గా ఒక మాట అన్నారు, అక్కడితో అయిపోయింది. అయిపోయిందిగా. ఉచిత బస్సు హంగు ఆర్భాటాలు లేవు. సింపుల్గా ముగ్గురు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు ప్రారంభించేశారు. వాళ్ళే ప్రారంభించారు. మహిళలతో పాటు వాళ్ళు కూడా బస్సులో ప్రయాణం చేశారు. చాలా సింపుల్గా అయిపోయిందిగా. అలాగే రైతు భరోసా ఏం చేశారు? అంగు ఆర్భాటం చేయలేదుగా. సింపుల్గా చాలా మధ్యలో ఓ నులక మంచం వేసుకుని ఆ మంచం మీద కూర్చొని నీట్గా పథకం ప్రారంభించారు, డబ్బులు వేసారు, అయిపోయింది. చాలా సింపుల్గా. ఇది బిల్డప్ అనకూడదు మనం. జగన్మోహన్ రెడ్డి చేసింది బిల్డప్, చంద్రబాబు నాయుడు గారు చేసింది బిల్డప్ కాదు. అది గుర్తుపెట్టుకోవాలి బాగా నువ్వు. ఇంకా మాట్లాడు.
ఈ పద్నాలుగు నెలలు పదిహేను నెలల కాలంలో ఒక్క ప్రాజెక్టు తెచ్చానని కానీ, ఇన్ని ఉద్యోగాల కల్పన చేశానని కానీ, జగన్ కు మించి సంక్షేమం ఇవ్వగలిగానని కానీ, ఒక్క పథకాన్నైనా సంపూర్ణంగా అమలు చేశామని కానీ, ఒక్క ప్రా
బా ఒరే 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 ఆగురా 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 ఆగురా. అంతకంటే ముందు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు పరిపాలించాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కదా. ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చారు, ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, ఎంతమందికి ఉపాధి కల్పన చేశారు మీరు, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఎంతమంది బాగుపడ్డారు చెప్పరా? మీ హయాంలో ఏ పరిశ్రమలు వచ్చినాయి, ఆ కంపెనీ యొక్క పెట్టుబడులు ఎంత, అంటే రాష్ట్రంలో ఎన్ని వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టారు, ఎన్ని వేల మందికి ఉపాధి కల్పించారు, ఆ పరిశ్రమ ఎక్కడ ఉంది, ఎప్పుడు వచ్చింది, మీ దగ్గర లిస్ట్ ఏమైనా ఉంటే రిలీజ్ చేయండి రా. ఆ రోజు ఏమని మాట్లాడారు తెలుసా వీళ్ళు? పరిశ్రమలు తీడా కుండే కూడాడతాయా? పరిశ్రమలు కాదు మనకు కావాల్సింది. పరిశ్రమలు వచ్చేస్తే అందరికీ ఉపాధి దొరికేద్దే, ఆ నెల నెల సంపాదించుకుంటాడు, కష్టపడిపోతాడు, ఆడు కష్టపడకూడదు. నేను సంవత్సరానికి పదిహేను వేలు ఇచ్చేస్తాను ఏకంగాను, ఆ పదిహేను వేల రూపాయలతో మీరు పండగ చేసుకోండి, నా ఫోటో ఒకటి రోడ్డు మీద ఇట్టి ఒక బిందె పాలేసేయండి, నేను మీకు దేవుణ్ణి అన్నాడు. అన్నాడు రా బాబు, అలాగే అన్నాడు. చివరాఖరికి ఏం చేశారంటే వీళ్ళు లాస్ట్లో మా నమ్మకం నువ్వే జగన్ అని చెప్పేసి స్టిక్కర్లు ముద్రించేసాడు. మా రోజు అయితే అక్కడికి డైరెక్ట్గా దేవుడి మీద అంటించేసి వెళ్ళి స్టిక్కర్లు. మరి దాన్ని ఏమన్నారా? మరి మీరు మనుషులా పశువులరా నన్ను నాకు తెలియక అడుగుతాను. ఆ దరిద్రం సాలదన్నట్టు పాస్బుక్ల పైన, రేషన్ కార్డుల పైన, బర్త్ సర్టిఫికెట్ల పైన, డెత్ సర్టిఫికెట్ల పైన, సమాధి రాళ్ళ పైన, సరిద్రాళ్ళ పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మండి. ఏ జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నా అమ్మేసి మాకు ఇస్తున్నాడా? మాకు ఇచ్చాడా? అలా తొక్కాలి అది బిల్డప్ కాదురా. ఆ రోజు అమ్మగా ఉందా, అది మర్చిపోతారు అనుకున్నా జనం, మర్చిపోరుగా. ఇప్పుడు ఆస్తి ఎంత ఉన్నా నేను సంపాదించుకున్న ఆస్తి నాదేరా కదా. నేను కష్టపడి కొనుక్కున్న ఆస్తి ఉంది, పొలం ఉంది, ఒక ఎకరం పొలం ఉందనుకో పోనీ, అది నాది, నా సొంతం అది. పాస్బుక్ నాకు ప్రభుత్వం జారీ చేసేటప్పుడు ఏముండాలి? ప్రభుత్వ రాజముద్ర, అంతేనా? ఎక్కడైనా ఉండేది అదే ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేసుకున్నాడ్రా? ఏదో ఆ నాన్న సంపాదించి ఆ ఆస్తుల వాటా నాకు ఇచ్చినట్టు ఇవ్వలేదుగా నాకు. వాళ్ళ నాన్న సంపాదించిన ఆస్తి నాకు ఇవ్వలా, జగన్మోహన్ రెడ్డి సంపాదించిన ఆస్తి నాకు ఇవ్వలా. మరి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు? చివరికి బర్త్ సర్టిఫికెట్ల మీద కూడా బొమ్మ వేసుకున్నాడు దరిద్రుడు. వేసాడు. మరి ఏ జోడించి కొట్టాలరా మిమ్మల్ని? ఏ చెప్పించి కొట్టాలని అడుగుతున్నా. ఒక రకంగా చెప్పాలంటే మీరు మనుషులు కాదు, పశువులు. పశువుల కంటే హీనవరా మీరు. ఇక్కడ ఇంకా మాట్లాడుతున్నాడు, వినిపిస్తా చూడండి.
ప్రాజెక్టునైనా కంప్లీట్ చేశామని కానీ ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారికి చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్కటి ఉందా? ఏది లేదు. కాబట్టి పదే పదే జగన్ భూతం భూతం అంటూ ఈ విషయ ప్రచారం చేస్తున్నారు. పైగా అధికారంలోకి వచ్చిన మూడు నెలలకే ఒక భూతం ఉంది, ఆ భూతం వస్తే ఏంటని పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారట.
ఇది వాత వాస్తవం, ఇది వాస్తవమే.
అంటే మీ
ఇది పారిశ్రామికవేత్తల్ని గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మామూలుగా భయపెట్టలేదు. ఆహా, ఏ పరిశ్రమ వచ్చినా సరే అందులో నాకు ఫిఫ్టీ పర్సెంట్ వాటా ఇస్తే మీరు ఇక్కడ ఉండండి, లేకపోతే తరివే పొండి అని చెప్పేసి తరివేసాడు రా. లూలుమాలు తరివేసాడు. అర్థమైందా? చెప్పుకుంటా పోతే కొన్ని వందల కంపెనీలు తరివేసాడు రా. సింగపూర్ కన్సార్టియం కానించి లెక్కేసుకుంటే ప్రతి దాంట్లోని కమిషన్లు అడిగాడు జగన్మోహన్ రెడ్డి. అవును, ఆ మాట వాస్తవం. అది ఎన్ని పరిశ్రమలు వెళ్ళిపోలేదని మీ హయాంలో? విశాఖపట్నంలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించిన బిల్డింగ్ బిల్డింగ్ మొత్తం ఖాళీ అయిపోయింది. లేదు, మొత్తం అంతా ఖాళీ, జంపు జిలాని జగన్మోహన్ రెడ్డి దెబ్బకి.
అసలు రాష్ట్రంలో గత ఐదేళ్లలో ఒక్క పరిశ్రమన వచ్చిందా మీ మొఖాలు చూసి? రాలేదుగా. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ పొలోమని ఇప్పుడు వస్తున్నాయి రాష్ట్రానికి పరిశ్రమలు. దానిపైన కూడా ఏడిపోయాలకి. టీసీఎస్కి అంతకెందుకు ఇచ్చారు? ఏదైనా ఒక పరిశ్రమకి ఒక భూములు కేటాయించామంటే దానిపైన మామూలు ఏడుపు కాదు, భయంకరమైన ఏడుపు. అంత అంతకెందుకు ఇచ్చేస్తున్నారు మీరు? ఇక ఇన్ని కోట్ల రూపాయలు ఉంది ఎకరం అంటాడు. లాస్ట్ టైం లూలుమాల్ అలాగే తరివేస్తే ఇవాళ చెన్నైలో బ్రహ్మాండంగా కట్టుకున్నారు వాళ్ళు. హైదరాబాద్లో లూలుమాల్ లేదా? జిఎస్టీ రూపంలో సంవత్సరానికి తక్కువ లెక్కైతే మూడు నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వెళ్తుంది ఆ లూలుమాల్ వల్ల. వెళ్తుందా లేదా? అలాగే ఆదాయాలు ఉంటాయి. పరిశ్రమ అంటే ఖచ్చితంగా ఒక పరిశ్రమ ఒక రాష్ట్రంలో అడుగుపెట్టిందంటే ఆ పరిశ్రమ వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం ఉంటుంది, ఆ వచ్చిన పరిశ్రమకి ఎంతో కొంత ఆదాయం ఉంటుంది. ఉండదా? అబ్బే పరిశ్రమల గురించి అసలు మీరు మాట్లాడకూడదు, మాట్లాడే రైట్స్ మీకు లేవు. మీ హయాంలో ఒక్క పరిశ్రమ తీసుకురాలా, తీసుకురావడం మనం ఇలాంటి వాగుడు వాగకూడదు, అది గుర్తుపెట్టుకో బాగా. నువ్వు నన్ను అడిగితే నువ్వు జర్నలిస్ట్గా శుద్ధ బొక్కరా ఈశ్వర్గా. ఇంకా చాలా ఉంది వినిపిద్దని, కానీ టైం బొక్క, ఇప్పటికే పది నిమిషాలు బొక్క. అన్నీ మూసుకొని ఉన్నాను రా.